కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల సందర్భంగా ఈరోజు మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బాలలక్ష్మి అక్క ఉన్నారు, మాట్లాడదాం. అక్క, ముందుగా చెప్పండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజుల పైన అయింది. సో ఎట్లుంది, ప్రజలు హ్యాపీగా ఉన్నారు అనుకుంటారా లేరు అనుకుంటారా?
ఖచ్చితంగా ఈ మీడియా ముఖంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇవాళ ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసే విషయంలో కావచ్చు, మహాలక్ష్మి పథకం కావచ్చు, ఇలా రైతులకు వేసే రైతు భరోసా కూడా 5 ఎకరాల వరకు పరిమితం చేసి వేయడం కావచ్చు. ముఖ్యంగా ప్రధానంగా రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 9.5 ఏళ్లు పరిపాలించినటువంటి కేసీఆర్ పాలనలో అగమ్యగోచరంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య, నిరుద్యోగుల పరిస్థితుల్లో మార్పు రావడం కావచ్చు, ఇలా ఉద్యోగ నోటిఫికేషన్లు కావచ్చు, చిన్న చిన్న మార్పులు ఉన్నా వాళ్ళకు మాట్లాడుకునే స్వేచ్ఛనిచ్చి ఇలా ప్రభుత్వ అధికారులు, మంత్రులు పిలిచి మాట్లాడుకుని నిరుద్యోగులతో మాట్లాడుకుని సమస్యలు పరిష్కరించే దిశగా వెళ్ళటం కావచ్చు. దాంతోపాటు ఇవాళ ఇంకొక సమస్య, రైతులను పేదవాళ్లను పట్టి పీడించింది ధరణి పోర్టల్. ధరణి పోర్టల్ లాంటి సమస్యని పరిష్కరించే దిశగా కావచ్చు, ఇలా పెద్ద ఎత్తున అవినీతి జరిగిన కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కావచ్చు, విద్యుత్ విషయంలో కావచ్చు, ఇటువంటి పరిస్థితులన్నింటినీ కూడా బయటికి తీసి ఈ 100 రోజుల్లో ఒక డైనమిక్గా రోజుకు 18 గంటలు పనిచేస్తూ ముఖ్యమంత్రిగా రేవంత్ అన్న, మిగతా మంత్రివర్గం అంతా కూడా ఒక ప్రజలు సంతోషించే దిశగా పరిపాలన కొనసాగించడం అనేది చాలా సంతోషదాయకం. అందులో మేం భాగస్వాములం అవడం అనేది మాకు ఇంకా సంతోషంగా ఉంది.
అక్క, మీరు సంతోషంగా ఉన్నారంటారు. కొంతమంది మేము గ్రౌండ్ రిపోర్ట్ చేసినప్పుడు ప్రజలు ఏమంటారు అంటే, ఆల్రెడీ ప్రజాపాలన అని చెప్పి దరఖాస్తులు చేసుకున్నాం, అయినా సరే మళ్ళా కానీ ఫ్రీ కరెంట్కి కానీ దానికి మళ్ళా మళ్ళా దరఖాస్తులు చేసుకోవాల్సి వస్తుందని ఒక మాట ఉంది. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ ఏదైతే చెప్పినట్టు 2500 కానీ 4000 పెన్షన్ కానీ సో ఇలాంటి ఏమీ ఇంకా హామీ చేస్తలేరని చెప్పి ప్రజలు అంటున్న పరిస్థితి. అక్క,
ఇప్పుడు విషయం ఏంటంటే ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక తెలంగాణ ఉద్యమకారిణిగా అలాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకురాలిగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. 100 రోజుల మొదటి 100 రోజుల్లోనే ఉన్నాం మనం, చివరి 100 రోజుల్లో లేం. పాలనలో చివరి 100 రోజుల్లో ఉంటే 4 ఏళ్ళు పాలించారు, వీళ్ళు ఏం చెయ్యలేదు అనడానికి ఒక అవకాశం ఉంటుంది. మనం మొదటి 100 రోజుల్లో ఉన్నాం. దాంట్లో భాగంగా ఇంకొక ప్రధాన అంశం వాళ్ళు గుర్తించవలసింది ఏంటంటే విచ్చలవిడిగా ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసినటువంటి స్థితి. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితుల్లో, ఇంతటి గడ్డు పరిస్థితులలో కూడా రాష్ట్రంలో ఏదైతే మేము గ్యారంటీలు ఇచ్చామో వాటిలో దాదాపు 80% ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు మహిళలకు సంబంధించి ఫ్రీ బస్ సర్వీస్ కావచ్చు, ఇవాళ మనకు నిరుద్యోగులకు సంబంధించి ఇచ్చిన హామీ కావచ్చు, ఇవాళ దాన్ని ఏమంటాం మనకు గ్యాస్కు సంబంధించింది కావచ్చు, ఇలా కరెంటు కూడా ఏంటంటే లబ్ధిదారులను ఎంపిక చేసే క్రమంలో ఇప్పుడు ఇచ్చిన పథకం అనేది దుర్వినియోగం కాకుండా లబ్ధిదారులను ఎంపిక చేసే క్రమంలో కొంత జాప్యం ఏర్పడ్డది, కొంతమందికి ఆల్రెడీ అమలైపోతా ఉన్నది. ఇంకా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఎక్కడైతే వచ్చినాయో ఇప్పుడు కరెంట్ బిల్ కానీ గ్యాస్ కానీ ఇట్లాంటి వాటిలో చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వచ్చే దగ్గర వాటిని కూడా నివృత్తి చేసే విధంగా అధికారులను పురమాయించడం కూడా జరిగింది ముఖ్యమంత్రి గారు. ఆ విషయాలన్నీ కూడా అదైన తర్వాత ఇప్పుడు ఎట్లా ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఇప్పుడు కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలు చేయలేని పరిస్థితి. ఇది అయిన వెంటనే మిగతా అంశాలను కూడా ఖచ్చితంగా అమల్లోకి వస్తాయి. దీనికి అదే పడాల్సినటువంటి అవసరం లేదు. మరొక మారు నేను చెప్తా ఉన్నాను ఏంటంటే మనం మొదటి 100 రోజుల్లో ఉన్నాం, వెంటనే మనకు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ప్రజలు ముందుకెళ్తారు. ఎక్కడో ఒక విషయం ఏంటంటే మేజర్గా ప్రజల కంటే ఎక్కువ ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, ఇప్పుడు ఇక్కడ ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎంతసేపు దుమ్మెత్తి పోసేటువంటి పని చేస్తూ ఉన్నారు. ఆ పనిలో భాగంగా వాళ్ళు చేస్తున్న ప్రచారమే తప్ప ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని అయితే మేము అనుకోవట్లేదు. ఇదే సందర్భంగా మేము ఏం చెప్తున్నాం అంటే బీజేపీకి సంబంధించిన నాయకులు 9.5 ఏళ్ళు వాళ్ళు పాలనలో ఉన్నారు. అప్పుడు కేసీఆర్ అవినీతి వాళ్ళ కళ్ళకు కనపడలేదు. 9.5 ఏళ్ళు పరిపాలన చేసిన కేసీఆర్ కు పేదల పరిస్థితులు వాళ్ళు నెరవేర్చని హామీలు గుర్తుకు రాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చి కనీసం ఒక 6 నెలలు కూడా కాకముందుకే ఇది చేయలే అది చేయలే, కరువు వచ్చిందని హరీష్ రావు అనుడు, ప్రజలు సోయి తప్పి ఓటేషన్ అని చెప్పి కేసీఆర్ అనుడు, ఇక ఏక్నాథ్ షిండే అని చెప్పి కేటీఆర్ అనుడు, ఇవన్నీ ఈ రకంగా మాట్లాడేటువంటి విధానాన్ని అంతా కూడా ప్రజలే తిప్పి కొడతారు. దీనిలో వరి అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఎంపీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కోడ్ అయిపోగానే మిగతా పథకాలన్నీ కూడా యాజ్ it is అమల్లోకి వస్తాయి.